ఓం శ్రీ గురుభ్యోన్ నమ శ్రీ మహాగణాధిపతరస్వచ్చై నమ అందరికీ నమస్కారం ఈరోజు పురాణం పంతొమ్మిదవా అధ్యాయం పారాయణం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం लक्ष्मीकान्तं कमलनयनं योगिहृज्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम् लक्ष्मीं क्षीरसमुद्रराजतनयां श्रीरङ्गधामेश्वरीं दासीभूतसमस्तदेववनितां लोकैकदीपाङ्कुरां श्रीमन्मन्दकटाक्षलब्धविभवद्ब्रह्मेन्द्रगङ्गाधराम् త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ఈ విధంగా నైమిసారణ్యమందున్నటువంటి మహామునులందరూ కలిసి లక్ష్మీనారాయణుని స్తోత్రం చేసిన తరువాత జ్ఞానసిద్ధుడు అనే ఒక మహాయోగి ఓ దీనబాంధవ వేదవేద్యుడవని వేదవ్యాసుడవని అద్వితీయుడవని సూర్యచంద్రులే నేత్రములుగా ఉన్నవాడవని సర్వాంతర్యామివని దేవేంద్రాదులచే నిత్యము పూజింపబడేవాడవని నిత్యుడవని నిరాకారుడవని జనులందరిచే స్థుతింపబడుతున్నటువంటి ఓ మాధవ నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు సకల ప్రాణికోటికి ఆధారభూతుడవైనటువంటి ఓ నందనందన మా స్వాగతాన్ని స్వీకరించు నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు మా నివాస స్థలాలు అన్నీ పవిత్రమైనయి ఓ దయామయ్య సంసార బంధం నుండి బయటకి రాలేకపోతున్నాం మమ్ముద్ధరించు మానవుడు ఎన్ని పురాణాలు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనాన్ని చూడజాలడు నీ భక్తులకు మాత్రమే నీవు గోచరిస్తావు ఓ గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర హృషికేశ నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రం చెయ్యగా శ్రీహరి చిరునవ్వు నవ్వి జ్ఞానసిద్ధ నీ స్తోత్ర వచనానికి నేనెంతో సంతోషించాను నీకిష్టమైన వరాన్ని కోరుకో అని పలికారు అప్పుడు జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న నేనీ సంసార సాగరం నుండి విముక్తుడలని కాలేక శ్లేష్మల్లో పడిన ఈగలాగా కొట్టుకుంటున్నాను కనుక నీ పాద పద్మములపై నా ధ్యానం ఉండేటట్టుగా అనుగ్రహించు మరేది నాకు అక్కరలేదు అని వేడుకొన్నారు అప్పుడు శ్రీమన్నారాయణుడు ఓ జ్ఞానసిద్ధ నీ కోరిక ప్రకారం ఆ విధంగానే వరమిచ్చా అంతే కాదు మరొక వరాన్ని కూడా కోరుకో ఇస్తాను అని అన్నారు తిరిగి అంటున్నారు కదా ఈ లోకంలో అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యాలు చేస్తున్నారు అటువంటి వాళ్ల పాపాలు పోవడం కోసం ఒక వ్రతాన్ని కల్పిస్తున్నాను ఆ వ్రతాన్ని సర్వజనులు ఆచరించవచ్చు చెప్తాను సావధానుడవై ఆలకించు అని శ్రీమన్నారాయణుడు ఈ విధంగా చెప్తున్నాను నేను శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రంలో శేషశయ్యపై పవళిస్తాను తిరిగి కార్తీక మాసం శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాసము అని పేరు ఈ నాలుగు నెలల కాలంలో చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరం ఈ వ్రతం చేసే వాళ్ళకి సకల పాపాలు నశించి నా సన్నిధికి వస్తారు ఈ చాతుర్మాసమునందు ఆ వ్రతాన్ని చెయ్యని వారు నరక కూపంలో పడతారు ఇతరుల చేత కూడా ఈ వ్రతాన్ని ఆచరింపచేయాలి దీని మహాత్యాన్ని తెలిసి ఉండి కూడా వ్రతం చెయ్యని వాళ్ళకి బ్రహ్మహత్యాది పాతకాలు కలుగుతాయి వ్రతం చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలిగేటువంటి బాధలు ఉండవు దీనికి నియమంగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాఖములు అంటే కూరలని శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగుని శుద్ధ దశమి మొదలు పాలని ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసుల్ని విడిచిపెట్టేయవాలి తినరాదు నా అందు మిక్కిలి భక్తి కలవారిని పరీక్షించడం కోసమే నేను ఈ విధంగా శయనిస్తాను ఇప్పుడు నీవు చెప్పిన స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయంగా వస్తారు అని శ్రీమన్నారాయణుడు మునులకి బోధించి శ్రీమహాలక్ష్మితో కలిసి పాలసముద్రానికి తిరిగి వెళ్లి శేషపానుపు మీద పవళించాడు వశిష్ఠరు జనక మహారాజుతో రాజా ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలైన మునులకి చాతుర్మ్యాస వ్రత మహాత్యాన్ని ఉపదేశించారు ఆ వృత్తాంతాన్ని ఆంగీరసుడు ధనలోభునికి తెలియజేశాడు ఇప్పుడు నేను నీకు దాని గురించి వివరించాను ఈ వ్రతాన్ని ఆచరించడానికి స్త్రీ పురుష భేదం లేదు అన్ని జాతులవారు చేయవచ్చు శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారం మునిపుంగవులందరూ ఈ చాతుర్మ్యాస వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్ళారు ఇంతటితో పంతొమ్మిదవ రోజు పారాయణం ముగిసింది తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం నమస్కారం